చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఆయిలు, ఆనియన్స్, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసిందనమాట వదిన. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఆలు కర్రీ చాలా బాగుంటుంది పూరిలోకి. టమోటాస్ వేసిందనమాట. కొంచెం ఆనియన్స్ వేగిన తర్వాత, అన్నీ వేగాక కొంచెం టమోటాస్ వేసింది. టమోటాస్ కూడా కొంచెం బాగా మగ్గిన తర్వాత కారము, సాల్ట్ అన్నీ వేసి కలిపేసింది అనమాట. అందులో మసాలాగా కొబ్బరి మిక్సీ పట్టిందనమాట. చూడండి ఫ్రెండ్స్, కారం వేసింది కదా ఫస్ట్, ఇప్పుడు కొబ్బరి అందుకు మిక్స్ పట్టాం కదా, అది వేసేసింది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ పూరీలోకి. బొంబాయి చట్నీ కూడా చేసుకుంటారు, దానికంటే అది బాగుంటుంది, ఇది కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. వన్ గ్లాస్ వాటర్ వేసింది అనమాట. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పూరి పిండి ముందే కలిపి పెట్టింది వదిన. అసలు పూరీస్ చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, పొంగుతాయి బాగా. చాలా బాగా చేస్తుంది వదిన పూరీస్ కానీ చపాతీస్ కానీ చాలా బాగా చేస్తుంది. చాలా బాగా పొంగుతాయి అన్నమాట. పిండి మనం ముందుగానే నానబెడితే చాలా బాగుంటుంది, చాలా బాగా వస్తాయి ఫ్రెండ్స్. అందులో కొంచెము షుగర్ కూడా వేసి కలుపుతుంది వదిన. చాలా బాగుంటాయి పూరీస్, పొంగుతాయి అన్నమాట. చూడండి ఎంత బాగా వస్తున్నాయో రుద్దుతుంటే సా చాలా బాగా వస్తాయండి పూరీస్. చూడండి, చాలా బాగా చేస్తుంది వదిన. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్లో వేసింది. చూడండి ఎలా పొంగుతుందో. అసలు ఇప్పుడు అలా ఆయిల్ వేస్తే బాగా పొంగుతుంది అనమాట అనుకోవచ్చు, ఆ ఆయిల్ ఎక్కువ ఉంటుందని. అస్సలు పూరి మీద ఆయిలే ఉండదు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఎప్పుడైతే హోల్ పడుతుందో అప్పుడు మనకి పూరీలోకి వెళ్తుంది ఆయిల్ అన్నమాట. అందుకని మంచి జాగ్రత్తగా చేసుకుంటే ఏం వెళ్ళదండి. ఎంత బాగా పొంగిందో చూడండి ఫ్రెండ్స్. అస్సలు కొంచెం కూడా ఆయిల్ ఉండదు ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది పూరి, చాలా బాగా చేస్తుంది వదిన. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో, చూసారు కదా ఎంత పొంగాయో. అన్నీ పొంగుతాయి ఫ్రెండ్స్, అన్ని పూరీస్ బాగా పొంగుతాయి. చాలా బాగా చేస్తుంది వదిన. చూడండి friends. Thanks for watching friends.